సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Benz truck vlogs. ఇవాళ అయితే మన బండి పొద్దున్న ఇసుక ట్రిప్ వేసాక వాలిపోయింది. ఏంటని చూస్తే భోగి బుష్ పోయింది. భోగి బుష్ పోయి కట్ట ఏమో శాసికి రాసేస్తాం మూల ఇగో చేద్దామని ఆటోనారు వచ్చాను, ఇప్పారు. ఇక్కడ ఇప్పాక ఇంకో ట్విస్ట్, ఆ హ్యాండ్ బ్రేక్ వేసినా కానీ వెనకాల వీల్ చూసారా ఎలా తిరుగుతుందో, చేతితో తిప్పితే తిరిగేస్తుంది. హ్యాండ్ బ్రేక్ ఏం కాస్తలేదు. వీల్ బోల్ట్లు మూడు వీల్ బోల్ట్లు ఇరిగిపోయి అవి వేసి తీసాను. అవి హోల్స్ కనిపిస్తున్నాయిగా, అవి వేసుకొని బ్రేకులు గట్టా చేయించాలి. అన్నయ్య వాళ్ళు అయితే భోగి బుష్ చేస్తున్నారు. అక్కడేమో లిఫ్ట్ అడ్జస్ట్ చేస్తున్నాడు, దింపుతున్నాడు, లేపుతున్నాడు. ఇవన్నీ అయితే ఇంటికి వెళ్ళిపోతామే, ఏం లేవు. మళ్ళీ రేపు పొద్దున్న వీడియో పెడతాను. పొద్దున్న వీడియో తీద్దాం అనుకున్నాను, కొద్దిగా హెడేక్గా ఉండి వీడియో తీయలేదు. అన్నయ్య అయితే సెట్ చేశాడు, ఉగ్గి బట్టలు వేస్తున్నారు. ఇవి వేస్తే వెళ్ళిపోతాం ఇంకా. Okay friends, bye bye, see the next video. Do subscribe our channel. Okay.